మాల, నువ్వు ఆడుతూ పాడుతూ ఉంటే ఓ అప్సరస దేవలోకాన్నించి దిగివచ్చిందా అనిపిస్తోంది.
ఎప్పుడూ నా అందాన్ని వర్ణించడమే కాని నా అతి గతి కనుక్కున్నదే లేదు.
ఏమిటి మాలా ఈ నిష్ఠూరం?
ఇంకా ఎన్నాళ్ళని లోకులకు భయపడి నాకీ అజ్ఞాతవాసం. మీరే సర్వస్వమని నమ్మేనే. నన్ను పెళ్ళాడి నాకీ సంఘంలో ఒక గౌరవమైన స్థానం ఇవ్వకూడదా?
దానికింకా ఆ రోజు రాలేదు.
ఎవరికి?
Susheela కు. దాని పెళ్ళైన మరుముహూర్తానికే మన పెళ్లి. ఆ తరువాత మనకి చాటుమాటు సమావేశాలతో పనే లేదు. బహిరంగంగా నిన్ను నా భార్యగా నేరుగా నా బంగళాకే తీసుకెళ్తాను. అందాక కొద్ది రోజులు ఓర్చుకో.
ఈ మాటే ఎన్నాళ్ళ నుంచి చెప్తున్నారు. మీరు చెప్పగానే రాత్రికి రాత్రి బెంగుళూరు నుంచి మద్రాసు వచ్చారే. దిక్కులేక ఆత్మహత్యకు తలపండ నన్ను రక్షించి బ్రతుకు మీద ఆశ కలిగించారు. కానీ ఈ బ్రతుకు భరించడం నా వల్ల కాదు. మీ చేతులతో గొంతు పిసికి చంపేయండి.
మాలా, తొందరపడకు. త్వరలోనే నీ కోరిక చెల్లిస్తాను. ఈ ఒక్కసారికి నా మాట నమ్ము, నమ్ము మాలా.